భారతదేశంలో మొట్టమొదటి అత్యంత పేదరిక రహిత రాష్ట్రం ఏది? భారతదేశంలో మొట్టమొదటి అత్యంత పేదరిక రహిత రాష్ట్రంగా కేరళ నిలిచింది. నవంబర్ ఒకటిన తిరువనంతపురంలో సెంట్రల్ స్టేడియంలో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఈ విషయాన్ని ప్రకటిస్తారు. అక్కడ అధికారంలో ఉన్న పార్టీ ఏంటంటే లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎల్డిఎఫ్. వాయు కాలుష్యంపై పోరులో క్లౌడ్ సీడింగ్ అనే విధానంలో కృత్రిమ వర్షాన్ని ఏ రాష్ట్రంలో కురిపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు? ఢిల్లీలో కృత్రిమ వర్షాలు కురిపించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సైన్యంలో భైరవ్ బెటాలియన్లను ప్రవేశపెడుతున్నారు. భైరవ్ యొక్క ప్రత్యేకత ఏమిటి? ఆధునిక పరిజ్ఞానము, శక్తివంతమైన ఆయుధాలు వీటి యొక్క ప్రత్యేకత. ఐక్యరాజ్య సమితి దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏర్పడింది. అక్టోబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదున యుఎన్ చార్టర్ అమల్లోకి వచ్చింది. అందుకే ఈ తేదీన ప్రతి సంవత్సరం ఐక్యరాజ్య సమితి దినోత్సవంగా జరుపుకుంటాం. క్లౌడ్ సీడింగ్ అనే విధానంలో కృత్రిమ వర్షాన్ని కురిపిస్తారు. అయితే ఇందులో వాడే రసాయనాలు ఏమిటి? Silver iodide, potassium iodide, dry ice వంటి రసాయనాలు మేఘాలపైకి చల్లి కృత్రిమ వర్షాన్ని కురిపిస్తారు. ప్రపంచ పోలియో దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? అక్టోబర్ ఇరవై నాలుగున. ఆసియన్ సమ్మిట్లో ప్రధానమంత్రి వర్చువల్గా పాల్గొనున్నారు. అయితే ఇది ఏ దేశంలో జరుగుతుంది? ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? ఆసియన్ సమ్మిట్లో ప్రధానమంత్రి పాల్గొనున్నారు. ఇది మలేషియాలో జరుగుతుంది. పది సభ్య దేశాలు ఉన్నాయి.